యాక్సిడెంట్ జరిగింది అంటే అన్ యాక్సిడెంట్ టుక్ ప్లేస్ అని చెప్తాం, లేకపోతే అన్ యాక్సిడెంట్ హ్యాస్ హ్యాపెండ్ అని చెప్తాం, అన్ యాక్సిడెంట్ అకర్డ్ అని చెప్తాం. So many phrases we have got. ఇక్కడ చూద్దాం. The the car accident resulted in severe injuries. Resulted in, result in అనేది ఎక్కడ యూజ్ చేస్తాం? ఇప్పుడు the train accident resulted in hundreds of deaths అంటే ట్రైన్ యాక్సిడెంట్ వల్ల వందల మంది చనిపోయారు. The car accident resulted in severe severe injuries అంటే తీవ్రమైన గాయాలైనాయి కార్ యాక్సిడెంట్ వల్ల. రిజల్ట్ అంటే ఫలితం, దాని కారణంగా ఇట్లా జరిగింది అని చెప్పడానికి రిజల్ట్ ఇన్ అనేది యూజ్ చేస్తాం. Okay, so just fix it in your mind. Let me go go to the next one. That was a minor incident. Fortunately no one was hurt. That was a minor incident, అది చాలా చిన్న ఇన్సిడెంట్. ఓకే, అదృష్టవశాత్తు ఎవ్వరికి దెబ్బలు తాకలేదు, ఎవ్వరు గాయపడలేదు, ఎవరికి ఏం కాలేదు అని చెప్పడానికి. No one no one was hurt, ఎవ్వరు హర్ట్ కాలేదు. ఓకే, ఎవరికి కూడా ఏం కాలేదు అని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం. That was a minor incident, అది చాలా చిన్న ఇన్సిడెంట్. ఓకే, ఫ్యాసినేట్లీ అంటే అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు. ఓకే, ఇట్లా చెప్తాం. ఇప్పుడు మనకి డైలీ లైఫ్ లో అడగాల్సిన ప్రాక్టికల్ క్వశ్చన్స్ వచ్చినాయి. చాలా సార్లు మనం అడుగుతాం యాక్సిడెంట్ దగ్గరికి పోగానే అడిగే క్వశ్చన్స్ ఏంటి? ఎట్లా జరిగింది, how did it happen, okay, ఎవరి వల్ల జరిగింది, who caused this accident, okay, ఎవరికైనా గా ఎవరైనా గాయపడ్డరా, ఎవరైనా చనిపోయిర్రా, ఇవన్నీ చాలా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అన్నమాట. అవే మనం ఎట్లా అడగాలో చూద్దాం. ఇక్కడ చూడండి, has anybody been injured, has anybody been injured అంటే ఎవరైనా గాయపడ్డరా. ఇది ప్యాసివ్ వాయిస్ లో అడుగుతున్నా. The same question can be asked like this as well. Is anybody injured అనొచ్చు సింపుల్ గా, లేదు అంటే వాజ్ ఎనీబడి ఇంజర్డ్ అని అడగొచ్చు, లేదా హ్యాస్ ఎనీబడి బీన్ ఇంజర్డ్ అని కూడా అడగొచ్చు. రైట్, చాలా సింపుల్ గా. ఇక్కడ వాజ్ ఎనీబడి డెడ్, ఎవరైనా చనిపోయిర్రా, వాజ్ ఎనీబడి డెడ్. ఇదే క్వశ్చన్ ఇంకా చాలా రకాలుగా అడగొచ్చు. Is anybody dead అంటే ఎవరైనా చనిపోయారా, హ్యాస్ ఎనీబడి బీన్ డెడ్ అంటే ఎవరైనా చనిపోయిందా, వాజ్ ఎనీబడి డెడ్ అంటే ఎవరైనా చనిపోయిందా, ఇన్ని రకాలుగా అడగొచ్చు. ఓకే, వెల్ ఇక్కడ how many people were injured అనొచ్చు, లేదా how many were injured, how many were injured అంటే ఎంతమంది గాయపడ్డారు, how many have been dead అంటే ఎంతమంది చనిపోయారు. ఇక్కడ కూడా డిఫరెంట్ గా అడగొచ్చు. How many were injured అనొచ్చు, how many have been injured అంటే ఎంతమంది గాయపడ్డారు. ఇక్కడ how many have been dead అంటే ఎంతమంది చనిపోయారు, how many were dead అంటే ఎంతమంది చనిపోయారు, ఇలా అడగొచ్చు. ఓకే, నెక్స్ట్ చూస్తే ఎక్స్క్యూజ్ మీ, Did he suffer a head injury అంటే అతని తలకి ఏమైనా గాయమైందా? Did he suffer a head injury అంటే తలకి గాయమైందా అతనికి అని అడుగుతున్నాం. ఓకే, ఇక్కడ what is the death toll అని అడగొచ్చు. డెత్ టోల్ అంటే చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎంత అని అడిగినప్పుడు what is the death toll in the Odisha train accident, Odisha train accident లో చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎంత అని అడిగినప్పుడు ఇట్లా అడగొచ్చు, what is the death toll. Okay, ఇక్కడ చూసినట్టయితే what you think could have caused the train accident in Odisha, ఆ యాక్సిడెంట్ జరగడానికి కారణం ఏమై ఉండొచ్చు అని నువ్వు అనుకుంటున్నావు. ఇట్లా ఇది చాలా సింపుల్. వా you know what do you think could have caused the train accident, train accident కి కారణం ఏమై ఉండొచ్చు అని నువ్వు అనుకుంటున్నావు అంటే do you think అంటే నువ్వు అనుకుంటున్నావా, what could have caused the train accident, ఏం జరిగి ఉండొచ్చు. ఈ రెండింటిని కలిపేసి what do you think could have caused the train accident, ఆ ట్రైన్ యాక్సిడెంట్ ఏ రకంగా జరిగి ఉండొచ్చు, దానికి కారణం ఏమై ఉండొచ్చు అని నువ్వు అనుకుంటున్నావు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. He's bleeding heavily, he's bleeding heavily, take him to the hospital immediately. అతన్ని వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్ళండి because he's bleeding heavily, అతనికి రక్తం ఎక్కువ పోతుంది, రక్తం పోతూనే ఉంది. Is bleeding అంటే రక్తం పోవడం, ఓకే కారడం అని చెప్తాం కదా, రక్తం కారుతుంది. Take him to the hospital immediately, వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్ళండి, ఇట్లా చెప్తాం. వెల్ నెక్స్ట్ వచ్చేసి heavy rain, okay downpour, actually బాగా వర్షం పడుతుంది, స్టోర్మ్ వచ్చింది, తుఫాన్ వచ్చింది. ఓకే, అక్కడ ఏమైంది అంటే a tree fell on the car during a severe storm. Severe storm వచ్చేసింది, పెద్ద తుఫాన్, ఇంకా గాలి వానలు తుఫాన్ వచ్చేసింది. అప్పుడు ఏమైంది, a tree fell on the car. Fall అంటే పడడం, ఫెల్ అంటే పడ్డది. ఇక్కడ ఏంటి, a tree fell on the car అంటే కార్ మీద ఒక చెట్టు పడ్డది. ఓకే, డ్యూ టు the ఏంటి during a severe storm, severe storm చాలా తీవ్రమైన తుఫాను ఇంకా పడిపోయింది. ఓకే, వెల్ ఇక్కడ చూద్దాం, the driver lost control of the car on a slippery road. Slippery road అంటే ఆ రోడ్ మీద స్లిప్ అవుతుంది. అలాంటి రోడ్డు మీద ఏం జరిగింది అంటే the driver lost control of the car అంటే లూజ్ కంట్రోల్ అంటే నియంత్రణ కోల్పోవడం, కంట్రోల్ కోల్పోవడం. డ్రైవర్ కంట్రోల్ కోల్పోయాడు ఎందుకంటే అక్కడ స్లిప్ అయింది కాబట్టి, స్లిప్ అవుతుంది రోడ్, అది స్లిప్ అయ్యేటట్టుంది. సో ఇక్కడ ఏంటి, the driver lost control, control కోల్పోయిండు and the accident happen.
Fortunately nobody was injured, nobody was hurt. అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలే, ఇట్లా చెప్తాం. ఓకే, చాలా సింపుల్ గా కన్స్ట్రక్టివ్ గా ఫ్రేమ్ చేయొచ్చు sentences. ఓకే, ఇక్కడ చూద్దాం. Did the policy cover the damage? Did the insurance policy cover the damage? ఆ డ్యామేజ్ ని పాలసీ కవర్ చేసిందా? కంపెనీ ఏదైతే ఉంటుందో అది కవర్ చేసిందా? Did you get the medical bills from the insurance company? Insurance company నుండి నీకు మెడికల్ బిల్స్ వచ్చిందా? Did you get the coverage of medical bills? Medical bills coverage నీకు వచ్చిందా? చాలా సింపుల్ అన్నమాట. As simple as that, right? Yeah, ఇక్కడ has the driver been arrested? The driver was actually liable to the accident and he found you know he escaped when the accident happened. ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో అతను తప్పించుకున్నాడు. అండ్ ఫైనలీ ఏమైంది? పట్టుకున్నారు అనుకుందాం. అప్పుడు ఏమడుగుతున్నాం? Has the driver been arrested? Arrested అంటే డ్రైవర్ ని అరెస్ట్ చేసిర్రా? ఇది ప్యాసివ్ వాయిస్ లో అడుగుతున్నాం. వాజ్ the driver arrested అంటే డ్రైవర్ ని అరెస్ట్ చేసిర్రా? Passive voice. Has the driver been arrested? Driver ని అరెస్ట్ చేసిర్రా? Passive voice. And the last one is ఏంటి అంటే, did anybody note down the car number? Well, a car came into the village, you know, and the driver, the, the car collided a bike. Bike ని గుద్దేసింది. కొలైడ్ అంటే గుద్దడం. ఇక్కడ the car, it came faster and it collided a bike. Bike ని కొట్టేసింది. వాడు తప్పించుకున్నాడు, వెళ్ళిపోయాడు. అక్కడికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు ఏంటి, ఆ కార్ నెంబర్ ఎవరైనా చూసిరా, ఎవరైనా నోట్ చేసుకున్నారా? Did you note did anybody note down the car number? Car number ఎవరైనా నోట్ చేసుకున్నారా? ఇట్లా did anybody call the ambulance? Ambulance కి ఎవరైనా కాల్ చేసిరా? ఇట్లా సో మెనీ క్వశ్చన్స్ అన్నమాట. ఇవన్నీ డైలీ లైఫ్ లో మనం ప్రతిరోజు మాట్లాడుకునే విషయాలే.